గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా శ్రీ కుడుపూడి గోపాలకృష్ణ గోఖలే ఐపీఎస్ మెమోరియల్ అండ్ శ్రీ కుడుపూడి ప్రభాకరరావు గారు ఫార్మర్ మినిస్టర్ వాళ్ళ మెమోరియల్ తరఫున ప్రతి సంవత్సరం కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లో వేసవి సెలవులకి మరి ముఖ్యంగా పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు బాలబాలికలకి బాస్కెట్బాల్ శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. మరి మాకేంటంటే అదృష్టం కొలిది అమలాపురం పట్టణంలో మరి నిష్ణాతులైనటువంటి బాస్కెట్బాల్ కోచ్ మా ఉమామహేశ్వరరావు కానీ, అలాగే East Godavari district basketball association నుంచి ఆర్గనైజర్స్ అంతా కూడా ఇక్కడ నుంచి ఉండటం వల్ల సుమారు రెండు వందల మంది బాలబాలికలకు మేము ప్రతి సంవత్సరం కూడా నెల రోజుల పాటు బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్స్ కండక్ట్ చేసి వాళ్ళు ప్రైజులు అయ్యి ఇవ్వటం, మెడల్స్ ఇవ్వటం, సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒలింపిక్ అసోసియేషన్ ఆనరరీ ప్రెసిడెంట్గా మేమంతా కూడా ఈ రెండు వందల మంది పిల్లల్ని కూడా స్పోర్ట్స్లో తరఫీ ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే, స్పోర్ట్స్ అంటే మా ముఖ్యంగా మా ఆర్గనైజేషన్ మోటివ్ ఏంటంటే sport is not chasing of records, sport is health of the nation. ఇవాళ హై స్కూల్లో చిన్నప్పుడు కప్పు కొట్టలేనటువంటి వాడు భారతదేశానికి కప్పు కొట్టడం అనేది అసాధ్యం అనే చెప్పి ఆ కాన్సెప్ట్ తోటే మేము పిల్లలందరికీ కూడా ఉదయం సాయంత్రం కూడా సుమారు రెండు వందల మందికి బాస్కెట్బాల్ కోచింగ్ క్యాంప్ చేస్తున్నాం. మరి అందుచేత దాని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనే కార్యక్రమాన్ని రేపు మరి ఆంధ్రప్రదేశ్ మరి యువజన శాఖ సంబంధించినటువంటి, అలాగే ఈఎస్ఐకి సంబంధించినటువంటి, అలాగే బాయిలర్స్ ఇట్లాంటికి సంబంధించిన వాళ్ళు మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి పార్లమెంట్లో గ్రేట్ స్పోర్ట్స్ లవర్ మా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా రేపు ఇచ్చేసి పిల్లలకి ప్రైజ్లు ఇస్తారు. లోకల్గా ఉన్నటువంటి అందరు నాయకులు కూడా ఇస్తారు. బోస్ గారి గురించి చెప్పాలంటే రామచంద్రపురంలో మరి బాస్కెట్బాల్ని సజీవంగా ఇవాళకి ఉంచి కోట్లాది రూపాయలు పార్లమెంట్ నుంచి కానీ ఇతర నిధులను కానీ తెచ్చి వందలాది మంది క్రీడాకారులకి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళందరూ కూడా అన్ని వసతులు కలగజేస్తున్నటువంటి ఏకైక మహోన్నత వ్యక్తి ఈస్ట్ గోదావరి జిల్లాలో మా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. మరి అటువంటి మహోన్నత వ్యక్తి మరి మనకి రేపు వన్ ఆఫ్ the chief గెస్ట్గా వస్తున్నారు కాబట్టి, అలాగే ఓఎన్జీసీలో మరి చాలా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగినటువంటి డిఎంఆర్ శేఖర్ ఆసెట్ మేనేజర్ గారు వారు కూడా రేపు వచ్చి పిల్లలందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. సుమారు రెండు వందల మంది పిల్లలకి మేము రేపు మెడల్స్, సర్టిఫికెట్స్, అలాగే మెరిట్ కప్పులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.